బ్రేకింగ్ న్యూస్, అంబటి అరెస్టుకు రంగం సిద్ధం చేశారు tdp కార్యకర్తలను చెదరగొట్టారు పోలీసులు. ప్రత్యేక వాహనంతో అంబటి ఇంటికి చేరుకున్నారు పోలీసులు. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని అంబటిపై నకిరేకల్లు పిఎస్ లో కేసు నమోదు చేశారు. ఏపీ హైకోర్టులో అంబటి భార్య పిటిషన్ వేశారు. ఇరవై నాలుగు గంటల పాటు తమకు భద్రత కల్పించాలని విజయలక్ష్మి కోరారు. తనతో పాటు అరవై మందిని పోలీసులు నిర్బంధించారని పిటిషన్లో పేర్కొన్నారు. రక్షణ కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారని చెప్పారు. అలాగే తక్షణం చర్యలు తీసుకోవాలని కోరారు అంబటి సతీమణి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి నాగరాజు అందుబాటులో ఉన్నారు. నాగరాజు, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది. ఆ పోలీసులు అరెస్టుకు రంగం కూడా సిద్ధం చేశారు. మరోవైపు అంబటి భార్య కూడా పిటిషన్ వేశారు భద్రత కల్పించాలి అని చెప్పి. అసలు ఏం జరుగుతుంది, అప్డేట్స్ ఏంటి?
గంట సేపటి నుంచి కూడా రాంబాబు ఇంటి వద్ద హైడ్రామా అయితే నడుస్తుంది. గంట క్రితమే డిఎస్పీ లోపలికి వెళ్లి అంబటి రాంబాబు అరెస్ట్ అన్న విషయాన్ని అంబటి రాంబాబుకి చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత మాత్రం బయట పరిస్థితి కంట్రోల్ తప్పుతా ఉంది. కార్యకర్తలు మరొకసారి పెద్ద ఎత్తున కూడా చేరుకుని అంబటి రాంబాబు ఇంటి లోపలికి దిక్కి ఉన్న గ్లా అద్దాలన్నింటినీ కూడా పగల కొడతా ఉన్నారు. దీంతో పోలీసులు బయట కూడా బయట నుంచి రాళ్లు రువ్వడం కూడా చేస్తుండటంతో ఒక్కసారిగా పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు మొదట స్వల్పంగా లాఠీ చార్జ్ చేసి అక్కడ దగ్గరగా ఉన్న కార్యకర్తలందరినీ కూడా చెదరగొట్టారు. అయితే కార్యకర్తలు మాత్రం అంబటి రాంబాబు ఇంటి దగ్గర నుంచి పూర్తిగా వెళ్ళట్లేదు. పోలీసులు కూడా మొత్తాన్ని తమ చేతుల్లోకి ఆ పరిస్థితిని, ఆ సిచ్యువేషన్ మొత్తాన్ని కూడా తమ చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం అయితే చేయటం లేదు. కార్యకర్తలకైతే ఇంకా సర్ది చెప్పే ద్వారానే వేచి చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొంత గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. లోపల రాంబాబుతో పాటు మరొక ముఖ్య నేతలు కొంతమంది, పట్టణ అధ్యక్షురాలు, ycp పట్టణ అధ్యక్షురాలు నూరి ఫాతిమాతో పాటు మరికొంతమంది ముఖ్య నేతలు కూడా ఉన్నారు. రసూల్ లాంటి నేతలు కూడా లోపల ఉన్నారు. ఈ క్రమంలోనే వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావాలంటే బయట కార్యకర్తలను పూర్తిగా చెదరగొట్టాల్సి ఉంది. కానీ కార్యకర్తలు మాత్రం ఇంకా పూర్తిగా చెదరగొట్టలేదు. రాళ్లు రువ్వినప్పుడు మాత్రం పోలీసులు స్వల్పంగా లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ కార్యకర్తలు ఒక్కొక్కరుగా ముందుకు దూసుకుంటూ వచ్చి ఎక్కడైతే వజ్ర వాహనాన్ని అంబటి రాంబాబు కార్యాలయం గేటు బయట పెట్టారో ఆ వజ్ర వాహనం చుట్టూ కూడా అంబటి రాంబాబు tdp కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున కూడా ఇంకా గుమికూడి ఉన్నారు. వీళ్ళందరినీ బయటికి పంపించడం, లాఠీ చార్జ్ చేయడం, సిచ్యువేషన్ అదుపులోకి తీసుకునే పరిస్థితి చేసేంత వరకు కూడా ఇక్కడ పూర్తిగా కూడా కంట్రోల్కి వచ్చే అవకాశం కనిపించడం లేదు. మరొక వైపు ఇంటి చుట్టుపక్కల, రాంబాబు ఇంటి చుట్టుపక్కల అనేక ఇళ్లు ఉన్నాయి. ఆ ఇళ్లలో నుంచి కూడా కొంతమంది కార్యకర్తలు రాంబాబు కార్యాలయంలోకి దూకుతా ఉన్నారు, దూకి రాళ్లు రువ్వుతా ఉన్నారు, అద్దాలు పగల కొడతా ఉన్నారు. పరిస్థితి మరలా ఒకసారి ఉద్రిక్తంగా మారింది. ఈ నేపథ్యంలోనే అక్కడున్న డిఎస్పీలు, పోలీసులంతా కూడా మరలా ఇంటి చుట్టూ మోహరించి కార్యకర్తలను లోపల వెళ్లకుండా నిరోధించే ప్రయత్నం అయితే చేస్తున్నప్పటికీ పరిస్థితి మాత్రం అంత ఇక్కడ పోలీసులకు అదుపులో అయితే లేదు.
ప్రస్తుతం అయితే మాత్రం అక్కడున్న కార్యకర్తలందరినీ కూడా మరలా చెదరగొట్టే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు ఇతర మార్గాల నుంచి. మరొక వైపు కొంతమంది కొద్దిసేపటి క్రితం ycp కార్యకర్తలు అంబటి రాంబాబు ఇంటి వద్దకు చేరుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళందరినీ కూడా tdp కార్యకర్తలు తరిమి తరిమి కొట్టిన నేపథ్యం మనకు కనిపిస్తా ఉంది. మొత్తం మీద అయితే ఇంకా సిచ్యువేషన్ అయితే మాత్రం పూర్తిగా పోలీసుల అదుపులోకి అయితే రాలేదు. పోలీసులు లాఠీ చార్జ్ చేసి అందరినీ చెదరగొట్టాల్సి ఉండగా ఆ ప్రయత్నం అయితే జరగటం లేదు. మరొక వైపు ఎమోషనల్ గా అంటే అంబటి రాంబాబు సీఎంని బూతులు తిట్టాడు అనే దాని మీద ఎమోషనల్ గా ఉన్న కార్యకర్తలు కూడా అదే విధంగా ఒక్కసారిగా ఇంటి మీదకైతే దూసుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తం మీద మరికొద్ది సేపట్లోనే అరెస్ట్ చేస్తామని పోలీసులు చెప్తున్నప్పటికీ ఇక్కడైతే అటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. దాదాపు ఇంకొక గంట గంటన్నర సమయం వరకు కూడా అంబటి రాంబాబుని అదుపులోకి తీసుకునే పరిస్థితి అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే కనిపించడం లేదు. కార్యకర్తలందరినీ ముందు ఇక్కడి నుంచి పంపించాలి. ఆ తర్వాత అంబటి రాంబాబుతో పాటు లోపల ఉన్న కార్యకర్తలందరినీ కూడా బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం మీద అయితే పోలీసులు పూర్తిగా తమ అదుపులోకి ఈ ప్రాంతాన్నంతా తీసుకునేంత వరకు అంబటి రాంబాబుని అరెస్ట్ చేసే పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ కనిపించడం లేదు. ఎందుకంటే ఒక అంబటి రాంబాబుే కాదు, మిగతా లోపల కార్యకర్తలు కూడా ఉన్నారు, అలాగే నేతలు కూడా ఉన్నారు. కాబట్టి బయటికి ఒకసారి కనుక అంబటి రాంబాబుని తీసుకురావడం జరిగితే కార్యకర్తల ఆగ్రహావేశాలు ఇంకా ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. అంబటి రాంబాబు బూతులు తిట్టాడన్న దాని మీద చాలా ఆగ్రహావేశాలు కార్యకర్తలు వ్యక్తమవుతున్నాయి. కోపం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇప్పటికే పలుమార్లు దాడి చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి పోలీసులు పూర్తిగా బయట కంట్రోల్ అయిన తర్వాత మాత్రమే అంబటి రాంబాబుని బయటకు తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది.
Right, thanks for the updates Nagaraju. Right, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము అంబటిపై నకరేకల్లు పిఎస్ లో కేసు నమోదైంది. గత నాలుగైదు గంటల నుంచి కూడా అంబటి ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితి మనం చూస్తున్నాము. అంబటి అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. tdp కార్యకర్తలను చెదరగొట్టారు పోలీసులు. అక్కడి నుంచి ప్రత్యేక వాహనంతో అంబటి ఇంటికి చేరుకున్నారు పోలీసులు. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి అంబటిపై నకరికల్లు పిఎస్ లో కేసు నమోదు చేశారు. ఇక అంబటి నివాసం దగ్గర ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం మనం అంబటి నివాసం దగ్గర లైవ్ ను చూస్తూ ఉన్నాము TV nine స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా. ప్రస్తుతం అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉంది. దాడికి యత్నించారు tdp నేతలు. గత నాలుగైదు గంటల నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. ఇక ఏపీ హైకోర్టులో అంబటి భార్య పిటిషన్ వేశారు. ఇరవై నాలుగు గంటల పాటు ఖచ్చితంగా తమకు భద్రత కల్పించాలని విజయలక్ష్మి కోరారు. తనతో పాటు అరవై మందిని పోలీసులు నిర్బంధించారని కూడా పిటిషన్లో పేర్కొన్నారు. అలాగే రక్షణ కల్పించడంలో పోలీసులు విఫలమయ్యారని కూడా చెప్పారు. తక్షణం చర్యలు తీసుకోవాలని కోరారు అంబటి సతీమణి.
అంబటి అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. ప్రస్తుతం మనం అంబటి నివాసం దగ్గర లైవ్ చూస్తున్నాము. పోలీసులు భారీగా మోహరించారు. అక్కడ చేరుకున్న కార్యకర్తలు, నేతలు అందరినీ కూడా నిలువరించే పని చేశారు. గత నాలుగైదు గంటలుగా ఉద్రిక్త పరిస్థితులు మనం చూస్తున్నాము. మహిళా కార్యకర్తలు, నేతలు అందరూ కూడా అక్కడికి అంబటి నివాసానికి చేరుకున్నారు. అంబటి నివాసంలో కార్లు ధ్వంసం చేశారు. అక్కడ ఉన్న మొక్కలు, చెట్లు, అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా ధ్వంసం చేయడం మనం చూసాము. సో అక్కడికి చాలా మంది పోలీసులు చేరుకుని అక్కడ భద్రత కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లైవ్ లో చూస్తూ ఉన్నాం ప్రస్తుతం అంబటి నివాసం దగ్గర సిచ్యువేషన్ ని మనం. అంబటి నివాసాన్ని ముట్టడించిన tdp కార్యకర్తలందరినీ కూడా పోలీసులు అక్కడి నుంచి చెదరగొట్టారు. మరికొంతమంది పోలీసులు కూడా అక్కడికి చేరుకుంటున్నా ఉన్న దృశ్యాలు మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం స్క్రీన్ మీద. ఇప్పటికే చాలా మంది కార్యకర్తల్ని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు, కొంతమందిని అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం కూడా చేశారు. అయినా కూడా ఇంకా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడ అంబటి అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. మరోపక్క tdp కార్యకర్తలను పోలీసులు చెదరగొడుతున్నారు. ప్రత్యేక వాహనంతో అంబటి ఇంటికి చేరుకున్నారు పోలీసులు. విజువల్స్ చూస్తున్నాం ప్రస్తుతం మనము. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని అంబటిపై నకరికల్లు పిఎస్ లో కేసు నమోదైంది. అంబటి నివాసం దగ్గర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. నివాసంపై tdp నేతలు యత్నించారు. అంబటి నివాసం దగ్గర వస్తువుల్ని అండ్ అలాగే అక్కడ కార్లని, మొక్కలని, చుట్టూ ఉన్న అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. మహిళలు చీపులతో అక్కడికి చేరుకుని అంబటి ఎప్పుడు బయటకు వస్తారని ఇప్పటి వరకు అక్కడ ఉద్రిక్త పరిస్థితి చేసిన సిచ్యువేషన్ మనం చూసాము. అక్కడికి పోలీసులు ఆ చేరుకుంటూ ఉన్నారు. ఇంకా మరికొంతమంది పోలీసులు కూడా ఇప్పుడే ప్రస్తుతం వ్యాన్ లో దిగారు. మనం అది కూడా మన స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం.